హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి india అఫీషియల్గా Indian commerce minister Piyush Goyal వచ్చేసి అఫీషియల్గానే India BRICS currency, BRICS grouping country తీసుకురావాలనుకుంటున్న bricks కరెన్సీలో పార్ట్గా ఉండబోదు అనేసి మాత్రం చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. దీని వెనకాతలో ఉన్న కారణాలు ఏంటి అంటే, డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయిన తర్వాత ఎమర్జింగ్ మార్కెట్స్ మీద, మరీ ముఖ్యంగా China as well as Canada as well as Mexico మీద విధించినటువంటి టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి టారిఫ్స్ బ్రిక్స్ కరెన్సీతో బ్రిక్స్ కంట్రీస్ కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా బ్రిక్స్ దేశాల మీద కూడా ఇలాంటి టారిఫ్స్ విధించేదానికి 100% టారిఫ్ విధించేదానికి వెనక ముందు ఆలోచించే ప్రసక్తి లేదనేసి ఒక థ్రెటనింగ్ వార్నింగ్ బ్రిక్స్ కంట్రీస్కి, మరీ ముఖ్యంగా చైనాతో అసోసియేట్ అయిన కంట్రీస్ అన్నిటికీ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ india ఎందుకు బ్రిక్స్ కరెన్సీ నుంచి బయటికి రావాల్సి, బ్రిక్స్ కరెన్సీ గ్రూపింగ్లో ఉండకుండా ఉండాలనుకుంటుంది. బ్రిక్స్ గ్రూపింగ్ కంట్రీలో ఉంటుంది, గ్లోబల్ సౌత్కి లీడర్గా ఎమర్జ్ అవ్వాలని india కోరుకుంటుంది. And it is one of the foreign పాలసీగా పెట్టుకున్న india, గ్లోబల్ సౌత్కి లీడర్గా ఎమర్జ్ అవ్వాలనుకుంటున్న india ఎందుకు బ్రిక్స్ కరెన్సీకి దూరంగా ఉండాలని అనుకుంటుందంటే, ఒకటి అమెరికా నుంచి రాబోయే టారిఫ్స్ గురించి భయపడి ఒకటి. రెండోది ఏమన్నా ఉందంటే జనరల్గా అపోజిషన్ నుంచి వస్తున్నటువంటి పెద్ద దాడి ఏంటంటే చైనాకి కంప్లీట్గా సరెండర్ అయిపోయారు నరేంద్ర మోదీ లీడర్షిప్. మరీ ముఖ్యంగా బోర్డర్ విషయంలో అవనివ్వండి, బోర్డర్ ఇంక్లూజన్ చైనీస్ ఆర్మీ చేస్తున్న క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ india డెసిసివ్గా యాక్ట్ చేయట్లేదు అనేది నెంబర్ 1. నెంబర్ 2, బ్రహ్మపుత్ర రివర్ విషయంలో మనం చూసుకున్నట్లయితే అప్పర్ స్ట్రీమ్ ఆఫ్ బ్రహ్మపుత్రలో చైనా కడుతున్నటువంటి డ్యామ్స్కి గవర్నమెంట్ ఆఫ్ india నుంచి ప్రాపర్గా రెస్పాండ్ అయ్యి వాటిని ఆపే ప్రయత్నం చేయట్లేదు అనేది second thing. And third thing ఏంటంటే రీసెంట్గా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఇప్పుడు జరుగుతున్న ఆన్గోయింగ్ బడ్జెట్ సెషన్లో కూడా మన ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ యొక్క షేర్ ఏదైతే ఉందో టువర్డ్స్ జీడిపి, ఆ కంప్లీట్గా చైనీస్ ఎకానమీ ఆ గ్యాప్ని క్యాప్చర్ చేసేస్తుంది. చైనీస్ ఎకానమీ యొక్క చైనీస్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో రోల్ ప్లే చేస్తుంది. ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ముందుకెళ్లకుండా ఉండేదానికి చైనా నుంచి పెద్ద మొత్తంలో మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్, మరీ ముఖ్యంగా ఎంఎస్ఎంఈస్ నుంచి పెద్ద మొత్తంలో గూడ్స్ ఇంపోర్ట్ చేయడం అనేది ఒకటి ఉండటం వల్ల ఇలాంటి అపోజిషన్ పార్టీస్ నుంచి వస్తున్నటువంటి ఇలాంటి తాకిడిని తాకిడి నుంచి పక్కన పడాలనేది ఒకటి. రెండో పక్క డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆగ్రహానికి, అమెరికా యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోదీ ప్రభుత్వం అయితే డీడాలరైజేషన్కి, మరీ ముఖ్యంగా బ్రిక్స్ కంట్రీస్ తీసుకున్నటువంటి కామన్ కరెన్సీకి అయితే విల్లింగ్గా లేనట్టయితే చాలా ప్రస్ఫుటంగా కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ అయితే అనౌన్స్ చేశాడు. అయితే ఇక్కడ చైనా మాత్రం ఇండియాని అంత ఈజీగా వదులుకునేదానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే ఈ గ్రూప్ ఫ్రూట్ఫుల్ అవ్వాలి అంటే largest democracy in the world as well as most populous country in the world and చైనా అమెరికాకి అత్యంత దగ్గరగా ఉండాలనుకుంటున్న ఇండియాకి ఖచ్చితంగా వదులుకుంటే మంచిది కాదు. ఖచ్చితంగా ఇండియా కూడా ఇందులో పార్ట్గా ఉంటేనే డీడాలరైజేషన్కి ఎలా అయితే యూరోపియన్ యూనియన్లో కొన్ని countries euro as a common కరెన్సీగా తీసుకొచ్చి డాలర్ యొక్క ఇంపాక్ట్ నా కంట్రీస్ తగ్గించుకున్నాయో అలా తగ్గించుకోగలిగితే డాలర్ యొక్క influence in the global ట్రాన్సాక్షన్లో తగ్గేదానికి ఆస్కారం ఉంది. పర్టికులర్లీ ట్రాన్స్ బౌండరీ ట్రాన్సాక్షన్స్ తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. ట్రాన్స్ బౌండరీ ట్రాన్సాక్షన్ తగ్గడం వల్ల డాలర్ మీద డాలర్ ఇన్ఫ్లుయెన్స్ పడిపోతుంది. డాలర్ యొక్క యూసేజ్ గ్లోబల్ లెవెల్లో పడిపోతే మరీ ముఖ్యంగా చైనా ఇండియా మధ్య బ్రిక్స్ తీసుకొచ్చే కామన్ కరెన్సీతో ట్రేడ్ జరగగలిగితే డెఫినెట్గా అది డాలర్ మీద చాలా పెద్ద మొత్తంలో ఇంపాక్ట్ చూపబోతుంది. At the same time India Russia మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ ఏదైతే ఉందో ఆ ట్రాన్సాక్షన్ మొత్తం మళ్ళీ మళ్ళీ బ్రిక్స్ కరెన్సీతో జరగగలిగితే డెఫినెట్లీ అగైన్ పెద్ద మొత్తంలో అమెరికన్ కరెన్సీ మీద పెద్ద మొత్తంలో లోకల్ మార్కెట్ ఎఫెక్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అట్ the same time ఇప్పటికైతే మనము అమెరికా యొక్క ప్రెషర్ వల్ల ఇరాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న అర్లియర్ చేసుకున్నటువంటి క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ జీరో అవుట్ చేసాము అమెరికన్ ప్రెషర్ వల్ల, ఈ డొనాల్డ్ ట్రంప్ ప్రెషర్ వల్లనే. మళ్ళీ ఇరాన్తో కూడా మన ట్రేడ్ రిలేషన్స్ రివైవ్ అయ్యి మళ్ళీ ఇరాన్ నుంచి క్రూడ్ ఆయిల్ గ్యాస్ని మనం ఇంపోర్ట్ చేసుకోగలిగితే అది కూడా మళ్ళీ బ్రిక్స్ కామన్ కరెన్సీతో మనం ట్రేడ్ కానీ ట్రాన్సాక్షన్ చేయగలిగితే డాలర్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గి ఖచ్చితంగా డాలర్ యొక్క వాల్యూ గ్లోబల్ లెవెల్లో పడిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. మరీ ముఖ్యంగా చైనా, యుఎస్ఏ ఇంత పటిష్టంగా కామన్ కరెన్సీని ఎందుకు ప్రపోజ్ చేస్తూ వ్యతిరేకిస్తుందంటే ఒక్కసారిగా బ్రిక్స్ కామన్ కరెన్సీలో వచ్చేస్తే కంప్లీట్గా అమెరికన్ డొమెస్టిక్ మార్కెట్ చాలా ఘోరంగా ఎఫెక్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అమెరికాలో ఇన్ఫ్లేషన్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. అండ్ అమెరికాలో ఇన్ఫ్లేషన్ పెరిగే కొద్దీ ఖచ్చితంగా అమెరికన్ ఎకానమీ డీరైల్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇది Donald Trump make America great again అనే ఒక స్పిరిట్ are నినాదంతో ఏదైతే వెళ్తున్నాడో అండ్ అమెరికన్ ఎకానమీని అగైన్ గ్లోబల్ సూపర్ పవర్గా ఇంకా పటిష్టం చేయాలనుకుంటున్నాడో ఆ ఇంట్రెస్ట్కి అఫెక్ట్ చేసేలా ఈ బ్రిక్స్ కరెన్సీ చాలా పెద్ద మొత్తంలో ఎఫెక్ట్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ రీజన్ యూరోపియన్ యూనియన్ కామన్ కరెన్సీగా ఉన్నటువంటి యూరో కరెన్సీ ఏదైతే ఉందో అది పెద్ద మొత్తంలో ఎఫెక్ట్ చేయలేకపోయింది. ఎందుకంటే కంట్రీస్ అన్ని చిన్న చిన్నవి, ఎకానమీస్ చిన్నవి, కన్జంప్షన్ మార్కెట్ చాలా చిన్నది. కానీ ఇక్కడ Russia as well as China as well as India ఈ మూడు దేశాలు కలిపితే చాలా పెద్ద మొత్తంలో చాలా పెద్ద కన్జంప్షన్ మార్కెట్, చాలా కంట్రీ పరంగా చాలా కంట్రీ పాపులేషన్ పరంగా చాలా పెద్దది. At the same time market కూడా ఎమర్జింగ్ మార్కెట్. ఇంకా ఇందులో ఇరాన్ కలిసి వస్తుంది, సౌత్ అమెరికా కలిసి వస్తుంది, బ్రెజిల్ కలిసి వస్తుంది, సౌత్ ఆఫ్రికా కలిసి వస్తుంది, బ్రెజిల్ కలిసి వస్తుంది. ఈ దేశాలన్నీ ఒక్కసారిగా కామన్ కరెన్సీతో కానీ cross border trade transaction చేయగలిగితే అమెరికన్ ఎకానమీ చాలా ఘోరంగా ఎఫెక్ట్ అయ్యి అమెరికన్ యొక్క ఇంట్రెస్ట్ని దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుందనేసి గ్రహించిన అమెరికా కామన్ కరెన్సీతో బ్రిక్స్ కంట్రీస్ రాబోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద మొత్తంలో రిటాలియేటరీ మెజర్స్తో ముందుకొచ్చి వీళ్ళ ఎకానమీ మీద శాంక్షన్స్ విధించేదానికి వెనక ముందు ఆలోచించని చెప్పే ప్రయత్నం ఏదైతే చేశాడో మాత్రం డెఫినెట్గా అది ఒక థ్రెటనింగ్ కాల్ అండ్ అమెరికా ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఆ మాట చెప్పినట్టే చూడాల్సి ఉంటుంది. అయితే దీనికి india ఎందుకు ఇంతలా భయపడాల్సి వస్తుంది అంటే, ఒకటి ఇందాక నేను చెప్పినట్టు చైనా యొక్క సుప్రీమసీని india యాక్సెప్ట్ చేసినట్టు ఉంటుంది, డొమెస్టిక్గా పొలిటికల్గా కొంచెం వీక్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. రెండో పక్క డొనాల్డ్ ట్రంప్ అండ్ అమెరికా యొక్క ఆధిపత్యం ఏదైతే ఉందో దానికి కూడా సరెండర్ అయిపోయినట్టు నరేంద్ర మోదీ బిహేవియర్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ ఈ జంక్షన్లో గత Narendra Modi tenure as a whole చూసుకుంటే 10 సంవత్సరాల టెన్యూర్లో economic growth rate just 5.4% మాత్రమే జీడిపి ఎకనామిక్ గ్రోత్ రేట్ ఉంది యావరేజ్గా చూసుకున్నట్లయితే. ఇంకా పెద్ద అమెరికాకి అగెనెస్ట్గా ఈ బ్రిక్స్ కంట్రీస్తో క్లోజర్గా వెళ్తే ఖచ్చితంగా ఇది ఇంకా తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అండ్ వీళ్ళు ఈయనకు పొలిటికల్గా డొమెస్టిక్గా కూడా పొలిటికల్ ప్రాస్పెక్ట్ దెబ్బతినేదానికి ఆస్కారం ఉంటుంది అనేది మాత్రం చాలా చాలా క్లియర్గా ఉంది. ఒకటి ట్రంప్ ఈ india ఈ యూటర్న్ తీసుకునే దానికి ప్రధానమైన రీజన్ రీసెంట్గా అమెరికా విధించినటువంటి టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో మెక్సికో మీద, కెనడా మీద, ఇవి చైనా మీద, దానికి భయపడి india ఈ యూటర్న్ తీసుకుంది నెంబర్ 1. నెంబర్ 2, బయటికి చెప్పకపోయినా డొమెస్టిక్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటికే చైనాకి నరేంద్ర మోదీ చైనాకి అగెనెస్ట్గా గట్టిగా వెళ్ళలేకపోతున్నారు అనేది ఫారిన్ రిలేషన్స్లో అనేది సెకండ్ ఫ్యాక్టర్ ఉంది. తర్వాత ఎకానమీ, ఇండియన్ ఎకనామిక్ స్పేస్ మొత్తాన్ని మరీ ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్ని చైనా టేక్ ఓవర్ చేస్తుంది అనేది ఇంకోటి ఉంది. అయితే ఈ క్రమంలో బ్రిక్స్ కంట్రీస్ బ్రిక్స్ని కామన్ కరెన్సీగా తీసుకురావాలనుకుంటున్న రష్యా అవనివ్వండి, చైనా అవనివ్వండి, ఇరాన్ అవనివ్వండి, ఈ కంట్రీస్ మాత్రం చాలా డిటర్మైండ్గా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో డీడాలరైజేషన్కి మనం ముందడుగులు వేయకపోతే అమెరికా యొక్క ఆధిపత్యాన్ని అడ్డుకట్ట వేయలేమనేసి మాత్రం మరీ ముఖ్యంగా అమెరికన్ యొక్క ఆగ్రహానికి అనుక్షణం గురవుతున్నటువంటి ఇరాన్ అవనివ్వండి, రష్యా అవనివ్వండి, చైనా అవనివ్వండి, ఈ ఎట్టి పరిస్థితుల్లో బ్రిక్స్ కరెన్సీతో వచ్చి డీడాలరైజేషన్ మెకానిజానికి ముందు అడుగు వెయ్యాలనేది మాత్రం చాలా చాలా ఒక చాలా చాలా డిటర్మైన్డ్గా ఉన్నాయి. ఎక్కువ ఇక్కడ వాళ్ళ ప్రధాన ఎజెండా ఒకటే, వాళ్ళ ఫస్ట్ ఎయిమ్ ఏంటంటే డీడాలరైజేషన్ వైపు బ్రిక్స్ కంట్రీస్ ఖచ్చితంగా అడుగులేయాలి. అమెరికాలో మరీ ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ యొక్క ఎకనామిక్ శాంక్షన్స్తో వస్తున్నటువంటి ఈ పోకడలకి అడ్డుకట్ట వెయ్యాలంటే మాత్రం ఖచ్చితంగా డీడాలరైజేషన్ వైపు అడుగులేయాలి. ఇప్పటికే ప్రపంచం మొత్తం అమెరికా ఈ తానా అంటే తందానా అనే పరిస్థితికి వచ్చింది. దీనికి కర్టైల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా డీడాలరైజేషన్ జరగాల. డాలర్ యొక్క influence or impact in the global trade మరీ ముఖ్యంగా క్రాస్ కంట్రీ ట్రాన్సాక్షన్స్లో మాత్రం తగ్గించాలని మాత్రం బ్రిక్స్ కంట్రీస్ చాలా బలంగా ఉన్నాయి. చూడాలి, india ఉన్నా లేకున్నా ఈ డీడాలరైజేషన్ వైపుకి ఈ కంట్రీస్ అడుగులు రిమైనింగ్ బ్రిక్స్ కంట్రీస్ అడుగులేస్తాయా అనేది చూడాలి. Thank you.